Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
నమస్తే పెద్దనాన్న, ఏ ఊరు మీది?
మా విజయవాడ.
విజయవాడే. మరి ఏంది అందరూ ఒక్కో టోపీ పెట్టుకుంటున్నారు, రెండు పెట్టుకున్నా?
కండవ కండవ అది.
కండవా?
ఇదేమో ఒకటి.
మరి ఏంది ఎందుకు ఇంత అభిమానం?
నాకు మొదటి నుంచి అంటే రాజశేఖర రెడ్డి అభిమానము, jagan కూడా అభిమానమే. అందుకని మేము వస్తున్నాము.
మరి jagan అంటే అభిమానం అంటున్నారు, ఎందుకు అసలు jagan అంటే అభిమానం మీకు?
అంత అభిమానము మాకు అందుతుండగా అన్నీ అందరు ఇస్తుండగా ఆయన ఇవాళ ప్రపంచంలో లేడు jagan అంత మంచోడు. మరి అందుకని అన్ని పథకాలు ఇస్తున్నాడు కదా, మరి అందుకని అభిమానము.
మరి గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కదా, ఆయన పద్నాలుగేళ్ళు సీఎం గా చేశారు, ఆయన ఏం చేయలేదా?
ఆయన ఏమి చేయలే, ఆయన ఏమి చేయలేదు. ఆహా,
కానీ ఆయనే చదువుతున్నారు కదా, పేదలకు ఏదైనా మంచి జరిగిందంటే అది టీడీపీ ప్రభుత్వంలోనే అని.
అది వస్తుంది. ఆయన ఆయన మాటలు ఎవడూ నమ్మేవాడు లేడు అసలు. jagan మాటలు ఒక్కడ నిజం నమ్ముతారు కానీ ఆయన మాటలు ఎవడు నమ్మడు.
ఎందుకని?
ఆయన అబద్ధాలే కోరి ఆయన పదహారు ఒక్కులు వచ్చి తలకాయ అబద్ధాలు ఆడకపోతే, అందుకని నిజం చెప్పడు, ఏది కూడా నిజం చెప్పడు.
మరి ఈసారి వాలంటీర్లకు పదివేలు ఇస్తానంటున్నాడు.
ఆయన మా ఇస్తే ఈయన ఇస్తాడుగా, ఈయన ఇస్తాడు, ఆయన వస్తూ ఆయన వచ్చేది కాదు, ఇచ్చేది కాదు.
మరి ఈసారి గెలిపిస్తారా మరి జగన్మోహన్ రెడ్డిని?
ఆ జగన్మోహన్ రెడ్డి గ్యారంటీగా వస్తాడు.
మరి ఆయన చెల్లెలు షర్మిల కూడా ఈసారి జగన్మోహన్ రెడ్డి ఓడిస్తానంటున్నా,
ఆయన ఆమెకి ఎవడు అవుతాడు ఓట్లు, ఎవడు వేయడు, షర్మిలకి వేయరు.
ఎందుకని? ఆయన కూడా రాజశేఖర రెడ్డి గారి కూతురేగా.
ఆ కూతురైనా ఈయన మొదట నుంచి ఈయన ఏమంటున్నప్పుడు జనాలు ఈయనకేస్తారు కానీ ఆమెకి వేయరు.
సరే అయితే ఈసారి మరి అన్ని వన్ సెవెంటీకి వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ గెలుస్తారా?
గెలిచారు గ్యారంటీ.
నమస్కారం అండి, ఎక్కడి నుంచి వచ్చారండి మీరు?
నమస్తే నమస్తే, మేము విజయవాడే, ఎన్టీఆర్ జిల్లా క్రిస్టియన్ మైనార్టీ చైర్మన్.
విజయవాడేనా?
యా,
ఏంటండి ఎలా ఉంది మీ jagan గారు, మీ నాయకుడు?
అందరూ మంచి ఖుషీగా ఉన్నారు, ఉత్సాహంతో ఉన్నారు.
మరి ఆయన
jagan మా విజయవాడ మా నియోజకవర్గానికి వస్తున్నారు అంటే మేమందరం ఉత్సాహంతో అందరూ కూడా ఉరకలేస్తూ ఉన్నాం.
ఎందుకని అంటే ఆయన సీఎం కాకముందు పాదయాత్ర చేశారండి, ప్రజల్లోకి వచ్చారు, మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్ మొదలు అంటే కోడ్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు వస్తున్నారు ఆయన. ఎలా ఉందండి అసలు ప్రజల స్పందన?
ప్రతి ప్రతిపక్షాలకు వణుకు పడుతుంది. jagan రావటం వాళ్ళ గుండెల్లో వణుకు పడుతుంది. ఏ ఒక్కరు బయటకు వచ్చే స్థితిలో లేరు. ప్రజలందరూ కూడా ఉత్సాహంతో ఉరికిలెత్తుతున్నారు.
కానీ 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 ఈ జనం అంతా డబ్బులు ఇచ్చి మద్యం ఇచ్చి వీళ్ళని తీసుకొస్తున్నారు అంటున్నారు.
ఎవరు కూడా రూపాయి తీసుకునేవాళ్ళు కదండి. jagan పిచ్చోళ్ళు అంతే. వీళ్ళంతా jagan పిచ్చి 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 jagan పిచ్చి, jagan తప్ప ఇంకొక పిచ్చి లేదు. మా ఆరాధ్య దైవం ఎవరు అంటే jagan, jagan, jagan.
ఎందుకనండి అంటే jagan గారు మరి పాదయాత్రలో ఏవేవైతే సంక్షేమ పథకాలు అమలు చేస్తామన్నారో నవరత్నాలు అవన్నీ అమలు చేశారా? పేదలకు మంచి చేశారా?
నూటికి తొంభై తొమ్మిది శాతము మేనిఫెస్టోని నెరవేర్చిన ఏకైక వ్యక్తి భారతదేశంలో ఎవరైనా ఉన్నారు అంటే jagan. jagan.
Chandrababu Naidu గారేమో పేదలకి, బడుగు బలహీన వర్గాలకి ఎవరికైనా మేలు జరిగిందంటే అది కేవలం టీడీపీ ప్రభుత్వంలోనే అంటున్నారు కదండి.
చంద్రబాబు అంటే మోసం, చంద్రబాబు అంటే దగ, చంద్రబాబు అంటే మాట మీద నిలబడే వ్యక్తి. ఇవన్నీ ఏదైనా ఉండి అంటే అదే చంద్రబాబు.
కానీ ఈసారి ఆయన అధికారంలోకి వస్తే ఇంతకంటే ఎక్కువ పథకాలు ఇస్తామంటున్నారు కదా. చంద్రబాబు నాయుడు గారు ఈసారి అధికారంలోకి వస్తే ఇంతకంటే ఎక్కువ పథకాలు ఇస్తామంటున్నారు కదా.
దాదాపు మూడు సార్లు ముఖ్యమంత్రి అయ్యాడు. ఏ రోజన్నా ఆయన ఒక్క ఒక్క మాట నిలబెట్టుకున్నది ఏ రోజైనా ఉందా? ఇంకా ఎవరు ప్రజలు ఎవరు నమ్మరు.
అదేంటండి?
ఎన్ని మాటలు చెప్పినా, ఎన్ని మోసపు మాటలు చెప్పినా, ఎన్ని చెప్పినా ప్రజలు నమ్మే స్థితిలో లేనే లేరు.